Hi hello welcome back to our channel. అయితే హీరోయిన్లు అందరూ కూడా పెళ్లి బాట పడుతురు. రీసెంట్గానే మన రకుల్ ప్రీత్ సింగ్ కూడా బాలీవుడ్లో ఒకరిని చూసుకొని పెళ్లి చేసుకుంది, పెళ్లిలో తెగ సందడి చేసింది. అట్లనే అక్ష అనే heroine కూడా పెళ్లి బాటలు ఎక్కేసింది. ఈ దారిలోనే ఇంకో heroine కూడా వచ్చేసింది. తను ఎవరో కాదు, కృతి కర్బందా. ఈమె మస్తుగా తెలుగు సినిమాలు చేసింది. అయితే బాలీవుడ్లో పుల్కిత్ సామ్రాట్ అనే హీరోని లవ్ చేసింది అనమాట. వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారని తెగ వైరల్ కూడా అయినాయి, పుకార్లు కూడా మస్తుగా వచ్చినాయి. ఇప్పుడు ఒక ఏడాది కిందట వీళ్ళ రిలేషన్షిప్ని బయట పెట్టిర్రు. అయితే 4 ఏళ్ళు డేటింగ్లో ఉన్నారంట వీళ్ళిద్దరు. డేటింగ్లో ఉన్న తర్వాత ఇప్పుడు జనవరిలో నిశ్చితార్థం కూడా అయిపోయింది. వీళ్ళ పెళ్లి శుభలేఖ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోయినాయి. అయితే ఈ నెల 13న వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నట్లు కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇక heroine ముచ్చటకు వస్తే heroine మన తెలుగులో మస్తు మంది స్టార్ హీరోలతోటే సినిమాలు చేసింది. ఎవరంటే మన కళ్యాణ్ రామ్తో చేసింది, రామ్తో చేసింది, ఇక మళ్ళీ మంచు మనోజ్తో కూడా చేసింది. ఇక ఇలా ముచ్చట పక్కన పెడితే ఈమెకి ఛాన్సులు పెద్దగా రాక రామ్ చరణ్కి అక్క కూడా చేసింది అనమాట. అయితే ఇవన్నీ కూడా కాక కొన్ని రోజులు బ్రేక్ తీసుకొని గాడికేంచి బాలీవుడ్లోకి వెళ్ళింది. ఈమె బాలీవుడ్లోకి వెళ్ళినాక మస్తు ఆఫర్ల మీద ఆఫర్లు, మస్తు ఛాన్సులు అయితే కొట్టేసింది. గానే ఇక పుల్కిత్ని లవ్ చేయడం జరిగింది. 4 ఏళ్ళు డేటింగ్లో ఉండడం కూడా జరిగింది. ఇక వీళ్ళు 13 తారీఖు, ఈ నెల 13 తారీఖు పెళ్లి చేసుకుంటారని కూడా అంటారు అనమాట. ఇక ఇలా పెళ్ళి అవుతుందా అవ్వదా అనేది మాత్రం తెలియని విషయమే. ఎందుకంటే సెలబ్రిటీ లైఫ్ అనేది ఎప్పుడు కూడా అందరికీ డౌటే. ఇక ఈమె కూడా పెళ్లి చేసుకుంటుంది. ఇట్లా హీరోయిన్లు అందరూ కూడా బాలీవుడ్ హీరోలను చేసుకోవడం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే గంట సింబల్ కూడా అట్లా నొక్కేయరి.